అందరికీ నమస్కారం. నేను మీ రామచల్ల. తెలంగాణలో దామగుండం అడవిలో పన్నెండు లక్షల చెట్లు కొట్టబోతున్నారని స్టేట్ మీడియాలో కానీ నేషనల్ మీడియాలో కానీ ఎక్కడ చూసినా ఇదే వార్త. అయితే దీన్ని కౌంటర్ ఇస్తూ Telangana Principal Chief Conservator of Forest ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ స్టేట్మెంట్ ప్రకారం ఒక లక్ష తొంభై మూడు వేల ఐదు వందల అరవై రెండు చెట్లు మాత్రమే నేవీ ప్రాజెక్ట్ కోసం కొట్టబోతోందని ఒక స్టేట్మెంటు వైడ్గా state as well as national news పేపర్స్లో కవర్ అవ్వడం జరిగింది. సో అసలు నిజంగా పన్నెండు లక్షల చెట్లు కొట్టబోతున్నారా లేదా ఒక లక్ష తొంభై మూడు వేల ఐదు వందల అరవై రెండు చెట్లు కొట్టబోతున్నారా అన్నది ఒకసారి అనలైజ్ చేసే ప్రయత్నం చేద్దాం. ఈ సబ్జెక్ట్ మీద అనాలిసిస్ చేయడానికి ఒక అడ్వకేట్ గానే కాకుండా ఈ దామగుండం మీద టూ థౌజండ్ నైన్టీన్లో ఒక ఆన్లైన్ పిల్ వేయడం జరిగింది నేను. అంతేకాకుండా ఇప్పుడు హైకోర్టులో నడుస్తున్న దామగుండం మీద ఏదైతే పిల్లు ట్వంటీ ట్వంటీలో పిల్లు వేయడం జరిగిందో ఈ పిల్లు పిటిషనర్గా కూడా నేను ఉండడం జరిగింది. అంతేకాకుండా ఎన్నోసార్లు దామగుండం విజిట్ చేయడం జరిగింది. అక్కడున్న లోకల్ తో మాట్లాడడం జరిగింది, లోకల్ లీడర్స్ తో మాట్లాడడం జరిగింది, పొలిటీషియన్స్ తో మాట్లాడడం జరిగింది. ఎంతో మందికి ఈ సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ షేర్ చేస్తూ వాళ్ళు లేపిన ఆన్సర్ చేయడం కూడా జరిగింది. నాకు తెలుసుండి ఈ credential these are more than enough for me to really judge whether this twelve lakh trees is right or one lakh ninety three thousand five sixty two is right. నా అనాలిసిస్ మొదలెట్టే ముందు మీకు చిన్న వీడియో చూపిస్తాను. చూసిన తర్వాత we'll discuss about this.
చేసే దగ్గర ప్లాంట్స్ లేని చోటనే చేస్తారు మ్యాక్సిమం, ఎక్కడో తప్పితే.
వీడియోలో మినిస్టర్ గారు చెప్పినట్టు ఈ ప్రాజెక్టు ఎక్కడైతే చిన్న చిన్న చెట్లు, గ్రాస్ ల్యాండ్స్ ఉన్నాయో అక్కడే వీలైనంత మట్టుకు కన్స్ట్రక్షన్ చేస్తాము. అనివార్య పరిస్థితుల్లో మాత్రమే చెట్లు కొడతామని క్లారిఫై చేయడం జరిగింది. నేను మినిస్టర్ గారి వాదనతో హండ్రెడ్ పర్సెంట్ ఏకీభవిస్తున్నా. అయితే మనం హైకోర్టులో వేసిన ఈ పిల్లులో మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ని, ఈస్టర్న్ నేవల్ కమాండ్ విశాఖపట్నంని, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ని, పొల్యూషన్ బోర్డుని, బయో బయోడైవర్సిటీ బోర్డుని కూడా రెస్పాండెంట్స్ కింద వేయడం జరిగింది. ప్రతి డిపార్ట్మెంటు అంటే ప్రతి రెస్పాండెంట్ ఎవరైతే ఈ పిల్లో రెస్పాండెంట్స్ ఉన్నారో మనం ముందు మాట్లాడుకున్నట్టు ఈ రెస్పాండెంట్స్ అందరూ ఒక అఫిడవిట్ సబ్మిట్ చేయడం జరిగింది కోర్టుకి, కౌంటర్ అఫిడవిట్ మనం వేసిన పిల్లికి కౌంటర్గా. ఈ కౌంటర్లో కూడా ఎక్కడ కూడా ఇన్ని లక్షల చెట్లు కొడుతున్నామని చెప్పడం జరగలేదు. అయితే ఇప్పుడు మినిస్టర్ గారు చెప్పినట్టు ఎక్కడైతే మామూలు గ్రాస్ ల్యాండ్స్, చిన్న చిన్న చెట్లు ఉన్నాయో, ఎక్కడైతే అసలు చెట్లు ఏం లేవో అక్కడ మాత్రమే కన్స్ట్రక్షన్ చేస్తామని ఒక affidavit Eastern Naval Command submit చేయడం జరిగింది. అవసరం ఉంటే తప్ప ఎలాంటి చెట్లు మేము కొట్టమని, సరే పరిస్థితుల్లో చెట్లు కొట్టాల్సి వస్తే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ని ఇన్వాల్వ్ చేస్తూనే ఈ చెట్లని కొట్టడం జరుగుతుందని ఒక అఫిడవిట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి పరిస్థితిలో మన Telangana Principal Chief Conservator of Forest లక్ష తొంభై మూడు వేల ఐదు వందల అరవై రెండు చెట్లు కొడతామని, దానికి కంపన్సేటరీ అఫారెస్టేషన్ కింద పదిహేడు లక్షల యాభై యాభై ఐదు వేల డెబ్బై చెట్లు పెడతామని ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, which we already discuss. అయితే ఈ ఒక లక్ష తొంభై మూడు వేలు ఐదు వందల అరవై రెండు అన్నది ఎక్కడ కోర్టు డాక్యుమెంట్ లో లేదు. మినిస్టర్ గారు చెప్పినట్టు కూడా ఆ రోజు కూడా రెండు మూడు నెలల క్రితం కూడా ఎవరి దగ్గర ఈ డాటా లేదు, ఎలాంటి డాక్యుమెంటు లేదు. సో ఒక్క నిమిషం మనం ఇది పక్కన పెట్టేస్తే, కంపన్సేటరీ అఫారెస్టేషన్ గురించి మాట్లాడినప్పుడు మన Principal Chief Conservator of Forest చెప్పింది ఏంటంటే పదిహేడు లక్షల యాభై ఐదు వేల డెబ్బై చెట్లు పెడుతున్నామని చెప్పడం జరిగింది. కానీ ఏదైతే ఈ విఎల్ఎఫ్ స్టేషన్, రాడార్ స్టేషన్ కట్టడం కోసం stage two clearance two thousand సెవెంటీన్లో స్టేజ్ టూ క్లియరెన్స్ ఇవ్వడం జరిగిందో, ఆ క్లియరెన్స్ ప్రకారం పదకొండు లక్షల డెబ్బై నాలుగు వేల చెట్లు పెట్టాలని అది ఒక మ్యాండేటరీ క్లాజ్ కింద స్టేజ్ టూ క్లియరెన్స్ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు మనం చూస్తే పదకొండు లక్షలని stage two clearance court documents లో క్లియర్ గా మెన్షన్ చేసి ఉన్న దాన్ని మన Principal Chief Conservator of Forest ఎలాంటి డాక్యుమెంట్స్ మీడియాకి ఇవ్వకుండా పదిహేడు లక్షలని పెంచడంలో I don't I don't see any point, first thing. Second, ఇప్పటిదాకా ఒక రెండు నుంచి మూడు వేల పేజీల డాక్యుమెంటు ఈ బిల్లుకి సంబంధించి తెలంగాణ హైకోర్టులో ఉంది. ఈ డాక్యుమెంట్స్లో నేను ఆల్మోస్ట్ ఈ డాక్యుమెంట్స్ని ఒక పిటిషనర్గా దాని copies when I went through them, ఎక్కడ కూడా ఆల్మోస్ట్ ఒక యాభై అరవై సార్లు నేను ఈ డాక్యుమెంట్స్ చదివి ఉండొచ్చు కంప్లీట్గా. బట్ ఎక్కడ కూడా ఎన్ని చెట్లు కొట్టబోతున్నాం అన్నది ఎక్కడ మెన్షన్ చేసలేదు. So that itself contradicts what the Principal Chief Conservator of Forest says. Okay, so ఇక్కడికి ఇది అయిపోయింది. So coming back to the first element, ఏదైతే పన్నెండు లక్షల చెట్లు కొడుతున్నా కొడుతున్నామని మీడియా రాస్తోందో ఇది కూడా ఒక రకంగా అవాస్తవమే. ఎందుకంటే పన్నెండు లక్షల చెట్లు కొట్టడం అన్నది ఎక్కడ కూడా పన్నెండు ఇప్పుడు లక్షా తొంభై మూడు వేల ఐదు వందల అరవై రెండు చెట్లు కొడుతున్నారన్నదే రాంగు, ఎక్కడ డాక్యుమెంట్ లేదు అన్నప్పుడు పన్నెండు లక్షలు అన్నదానికి అసలు baseless number to be very honest. అయితే జనరల్గా చూస్తే కంపన్సేటరీ అఫారెస్టేషన్ యాక్ట్ ప్రకారం ఒక చెట్టు కొడితే ఎన్ని చెట్లు పెట్టాలి అన్నది యాక్ట్లు ఎక్కడ లేదు. కంపన్సేటరీ అఫారెస్టేషన్ మాట్లాడినప్పుడు ఒక ఫారెస్ట్ ల్యాండ్ని ఏదైనా పర్పస్ కోసం వాడినప్పుడు ఒక హెక్టార్ ఆఫ్ ఫారెస్ట్ ల్యాండ్ని తీసుకున్నప్పుడు దానికి కంపన్సేషన్గా రెండు హెక్టార్లలో వెయ్యి చెట్లు పెట్టాలి అన్నది యాక్చువల్ క్లాస్. ఇప్పుడు దామగుండంకి సంబంధించి జనరల్గా పేపర్లో రాసేది two thousand nine hundred acres of land అని రాస్తున్నారు. బట్ కంపన్సేటరీ అఫారెస్టేషన్లో మాట్లాడినప్పుడు హెక్టార్లుగా మాట్లాడతారు. సో ఈ హెక్టార్లో మాట్లాడినప్పుడు Damagundam one thousand one hundred and seventy four hectares of forest is the size of Damagundam forest. So ఎప్పుడైతే ఈ పదకొండు వందల డెబ్బై నాలుగు హెక్టార్ల ఫారెస్ట్ ల్యాండ్ కంపన్సేటరీ కింద దీన్ని కంపన్సేటరీ అఫారెస్టేషన్ చేయాలంటే దాన్ని ఆబ్వియస్గా దాన్ని double the hectares of land should be grown as forest. Okay, so that is very clear. So there is no point discussing about. Forest department reports ప్రకారం పాయింట్ టూ పర్సెంట్ మాత్రమే గ్రీనరీ ఉందని, చెట్లున్నాయని ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ బేసిస్లో చూసుకున్నా సరే ఇప్పుడు మన principal chief conservator of forest చెప్పిన ప్రకారం forty eight percent of the land will be used by navy అన్నది ఆయన statement. So if you even do the simple maths of forty eight percent of one one seven four hectares is nothing but five hundred and sixty three. Five hundred and sixty three hectares లో ఆల్మోస్ట్ చెట్లే లేవు, గడ్డే ఉంది, లేకపోతే చిన్న చిన్న చెట్లున్నాయి అని చెప్పినప్పుడు పర్సంటేజ్ క్లియర్గా పాయింట్ టూ పర్సెంట్ మాత్రమే గ్రీనరీ ఉందని రిపోర్ట్ ఇచ్చినప్పుడు five sixty three point two percent density ఉన్న ఫారెస్ట్ అయినప్పుడు రెండు లక్షల చెట్లు వచ్చే ఛాన్సే లేదు. Unless and until there is some sort of a miscommunication or misinterpretation that has gone to the High Court of Telangana. కోర్టుకి సబ్మిట్ చేసిన డాక్యుమెంట్లో ఎన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఇన్ని చెట్లు కొడతామని ఇవ్వనప్పుడు ఇలాంటి statement which is unacceptable. At the same time, twelve lakh trees being cut is also unacceptable. Okay, both are not true according to me if you ask me. But ఎన్ని చెట్లు కొట్టచ్చు అన్న ఒక రఫ్ క్యాలిక్యులేషన్ చేస్తే five hundred and sixty three into two point point two percent density ఉన్న ఫారెస్ట్ అన్నప్పుడు రఫ్గా రఫ్ క్యాలిక్యులేషన్ వేసుకున్నా సరే, వాళ్ళ size of construction, size of buildings, everything చూసుకున్నా సరే, physical appearance of the forest చూసుకున్నప్పుడు there is an approximate around one lakh trees that may be cut. Eastern Naval Command ఇచ్చిన అఫిడవిట్ ప్రకారం కోర్టుకి వాళ్ళు కన్స్ట్రక్షన్ మొదలెడితే తప్ప ఎన్ని చెట్లు కొడతాము, ఎక్కడ కొడతాము అని చెప్పలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఒక ఫిగర్ పెట్టి ఈ ఫిగరు ట్వెల్వ్ ల్యాక్స్ ఫిగర్ తప్పు ప్రూవ్ చేయడానికి ఈ ఫిగర్ పెట్టడం అన్నది కరెక్ట్ కాదన్నది నా ఉద్దేశం. సో తెలంగాణ ప్రజలందరికీ ఒక సార్ట్ ఆఫ్ కావాలని కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నట్టుంది. ఎందుకంటే court documents are ultimate documents, because నాకు తెలుసున్నంత మటుకు ఒక లీగల్ ఫెటర్నిటీలో ఉన్న వ్యక్తిగా ఈ కోర్టు డాక్యుమెంట్స్ అన్నవి ఏంటంటే ఎవరు దాంట్లో మ్యానిపులేట్ చేసేదే ఉండదు. అందులో ప్రతి డిపార్ట్మెంటు ఒక అఫిడవిట్ సబ్మిట్ చేసినప్పుడు వాళ్ళు సైన్ చేసి ఏం రాశారో ఒకటికి పదిసార్లు చూసుకుని సబ్మిట్ చేసినప్పుడు దాంట్లో ఇలాంటి ఇన్ఫర్మేషన్ సబ్మిట్ చేయకుండా ఉంటారని నేను అనుకుంటలేను. If there is a latest update, even the Telangana government should take an initiative to publish or openly discuss this. And దీని కాంటెక్స్ట్ లో ఇంకొకటి చెప్పాలి, లాస్ట్ ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్ నుంచి అసలు నిజంగా ఎన్ని చెట్లు కొడుతున్నారు, ఎన్ని చెట్లు కంపన్సేటరీ అఫారెస్టేషన్ కింద ఈ రోజు తెలంగాణలో పెట్టారనడానికి సంబంధించి ఆల్మోస్ట్ ఒక నాలుగైదు సార్లు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద నేను ఫైల్ చేయడం జరిగింది. ఒక్కదానికి కూడా సరైన రిప్లై రాకపోవడమే కాకుండా ఈ రోజుకి కూడా ఎన్ని చెట్లు పెడుతున్నారు, ఎన్ని చెట్లు కొడుతున్నారు అనడానికి first appeal still it's pending with the Ministry of Environment, Forest and Climate Change. So unless and until we get something in writing, nobody can validate the number of trees that are going to be cut before they start the project. This is the main point. And second, I have also filed an R T I to the Ministry of Forest, Environment and Climate Change seeking clarification on the statement which was made by the Telangana Principal Chief Conservator of Forests in the newspapers. So once we get this R T I reply, I think we can put, we can shed some more light on it. So this is all for now. Save Damagundam.